హలో హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ మధ్యన షాప్ అనేది షిఫ్ట్ చేయడం వల్ల నేను వీడియోస్ అనేది ఎక్కువ అప్లోడ్ అనేది చేయలేకపోయానండి. ఈరోజు mehendi వీడియో అనేది వేసేది పెడదామని అనుకున్నాను, కానీ నాకు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అనేది వేసేసాను. ఎందుకంటే అది వీడియో తీసేది అనేది లేదండి నా దగ్గర. ఫోన్ ఉంది కానీ పెట్టి తీసేది లేదు. ప్లస్ నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల నేను వేసాను అనమాట. డైరెక్ట్ వేసేసాను, చూడ అంటే వీడియో అనేది తీయలేదన్నమాట. అలాగే మీకు ఇక నుంచి mehendi వీడియోస్ అనేది వస్తాయి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరేనండి mehendi అనేది వీడియో అనేది చూసి ప్రాక్టీస్ అనేది చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొక విషయం ఏంటంటే మనకి ఎన్నిసార్లు అండి చూ చూస్తున్నారు కదా, ఇవి ఇదంతా కూడా ఎన్నిసార్లు అనేది మనం ప్రాక్టీస్ చేస్తే కానీ మనకు ఇలాంటి ఒక డిజైన్ అనేది రెడీ అవ్వదన్నమాట. అంటే వేయగలము మనం అన్నిసార్లు అలా అన్ని కాడ ప్రతిదీ కూడా మనం ప్రాక్టీస్ చేస్తే కానీ వేయలేమన్నమాట డిజైన్ అనేది. చూస్తున్నారు కదా, ఈ మధ్య అనేది నేను చాలా డేస్కి అప్పుడప్పుడు వేసుకుంటున్నాను నేను, అంతేగాని నార్మల్గా అయితే ఈ మధ్య చాలా డేస్ అవుతుంది కస్టమర్స్కి కూడా ఎవరికి పెట్టక నేను. చూస్తున్నారు కదా, ఇది మనకి ఎండిపోయిందండి. ఎండిపోవడం వల్ల ఏంటంటే నీట్గా అనేది కనిపించట్లేదు, కానీ వీడియో అనేది తీసేటప్పుడు చాలా అంటే చాలా బాగా అనేది వస్తుంది. వీడియో ఇది మొత్తం కూడా క్లీన్ చేసేసిన తర్వాత నేను పెడతాను వీడియో అనేది ఎలా ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. అలాగే ప్రతిదీ కూడా అంటే మనకి ఈ డిజైన్లో వచ్చేసి మనకి ఇదంతా కూడా ఒకసారి నేర్చుకోవాలండి. ఇదంతా ఒకసారి ఇలా అన్నమాట, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి అనేది నేర్చుకోవాలి నేర్చుకోవాలి. అంతేగాని ఏదో డిజైన్ అనేది మనం వేస్తున్నాం కదా చూడగానే వచ్చేస్తుంది అనేది మనకి అలాగ రాదు. ప్రాక్టీస్ పైననే ఏదైనా సరేనండి, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాక్టీస్ అనేది చేస్తున్న కొద్దీ మనకి డిజైన్ అనేది వస్తుంది నీట్గా అనేది, మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, నేను ఎంత వేసేదాన్ని అయినా కూడా నేను ఎన్నిసార్లు అనేది ప్రాక్టీస్ చేశాను. ఇలా ప్రాక్టీస్ చేయాలి, కష్టం అనకుండా. కాకపోతే నేను చేతి పైన నా చేయి కాబట్టి నేను చేతి పైన అనేది ప్రాక్టీస్ చేశాను. మీరు ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేది నేను చెప్తాను. ఏం లేదండి, మనం ఒక ప్లెయిన్ నోట్స్ అనమాట, గీతలు లేకోకుండా ఉంటుంది కదా ప్లెయిన్ నోట్స్. ఆ ప్లెయిన్ నోట్స్ అనేది తీసుకొని దాని మీద ప్రాక్టీస్ అనేది చేసుకోవాలి. ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
దానికి వచ్చేసి మనకి ఒకటి లాంగ్ ప్లెయిన్ నోట్స్, అలాగే దానికి ఒక pencil and pen. Pen pencil అనేది ఎందుకు అనేది కూడా నేను వీడియో అనేది mehendiతో కాకుండా ఫస్ట్ పెన్ను పెన్సిల్ తోటి అనేది చేయాలి. పెన్సిల్ ఉంటే సరిపోతుంది కదా, పెన్ను అనేది ఎందుకు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అనేది పెడతాను, పెన్ను అనేది ఎందుకు ఉండాలి అనేది. అలాగే ఎలైజర్ అంటే ఎక్కడన్నా మనము రాంగ్గా అనేది వేస్తే తుడపడానికండి ఎలైజర్ ఒకటి కావాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి చాక్మార్ అనమాట. ఎందుకంటే అది అయిపోతూ ఉంటుంది కాబట్టి మనము చెక్కడానికి అనేది చాక్మార్ ఒకటి ఉంటే ఇంకా మనకి ప్రాక్టీస్ అనేది ఈజీగా అనేది చేసేసుకోవచ్చు. అలాగే మనము ఫస్ట్ చిన్న చిన్న డిజైన్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేసిన ప్రతి వీడియో అనేది మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి, మీకు అనేది ఈజీగా అనేది అర్థమవుతుంది అనమాట. అలాగే చూస్తున్నారు కదా, అస్సలు ఎంత అనేది చాలా డేస్ తర్వాత నీట్గా అనేది డిజైన్ అనేది వచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. ఇది ఏంటంటే మనకి పూర్తిగా అనేది ఎండిపోయి రాలిపోయే టైంలో నేను వీడియో అనేది తీయాలి అనేది ఇది ఒకసారి తీద్దామన్న ఐడియా అనేది నాకు వచ్చింది కాబట్టి నేను తీసి పెడుతున్నాను. ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి అంటే ప్రతి ఒక్కటి కూడా ప్రాక్టీస్ చేయండి. ఒక్కొక్కటి అంటే ఫస్ట్ ఫుల్ ఇలా ఫుల్ వచ్చే డిజైన్ అనేది మీకు అర్థం కాదు కాబట్టి చిన్న చిన్న స్ట్రోక్స్ అనేది నేను మీకు నేర్పిస్తాను, చెప్తూ ఉంటాను వీడియో రూపంలో. చూసేసి ప్రాక్టీస్ చేసి ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఈజీగా అంటే మీకు ఇంకా వేరే డిజైన్స్ ఏమన్నా కావాలి అన్నా సరే నేను వీడియోస్ అనేది పెడుతూ ఉంటాను. అలాగే కామెంట్ బాక్స్లో ఎవరెవరైతే మంచి మంచి కామెంట్స్ అంటే మనకి ఈ డిజైన్ అనేది ఎలా వచ్చింది, మీరు ఎలా వేశారు, నెక్స్ట్ ప్రాక్టీస్లో కష్టంగా ఉండిందా ఈజీగా ఉండిందా అనేది కూడా ప్రతిదీ కూడా మీరు నాతో షేర్ చేసుకోండి. ఆ కామెంట్స్కి సంబంధించినవి కూడా ఒక ఫైవ్ మెసేజెస్ కానీ టెన్ మెసేజెస్ కానీ తీసి అందులో వాళ్ళు ఏం నేర్చుకున్నారు, వాళ్ళకి ఏమనిపించింది నేను అప్లోడ్ చేసిన డిజైన్స్ వల్ల అనేది కూడా నేను నేమ్స్ అనేది చెప్తానండి. ఇంకా బెటర్గా అనేది మీకు. అలాగే మీకు అర్థం కాకపోయినా సరే నాకు నాతో కామెంట్ బాక్స్లో అనేది చెప్పుకోవచ్చు అనమాట మీరు. అలాగే మీకు ఆన్లైన్ క్లాసెస్ అనేది అంటే యూట్యూబ్లో నేను క్లాసెస్ అనేది పెడుతూ ఉంటాను. పార్లర్ క్లాసెస్ అనేది ఈ మధ్యన కొంచెం డిలే చేశానండి, వర్క్ అనేది కొంచెం హెవీగా ఉండడం వల్ల. ఇక ఇక నుంచి మీకు రోజుకు ఒక వీడియో అయినా సరే నేను పెడుతూ ఉంటాను. ఒకటి షార్ట్ వీడియో, ఒకటి లెంత్ వీడియో. అలాగే శారీస్ లైవ్ అనేది కూడా చేస్తూ ఉంటాను. కావాల్సిన వాళ్ళు శారీస్ అనేది కూడా బుక్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా. అండ్ అలాగే ప్రతిదీ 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 మనము నేర్చుకోవాలనేది గట్టిగా మనం అనుకుంటే కనుక మనము నేర్చుకునేదంటూ ఏది ఉండదు. ప్రతి ఒక్కటి కూడా మనకి అనేది వస్తుంది. నేను నాకు ఇది అమ్మ నాకు రాదు, నేను వేయలేను, నాకు అసలు కోన్ బట్టేంత అది టెన్షన్ వస్తుంది, జారిపోతుంది కోన్ పట్టుకుంటే అనేది మీకు అసలు ఆ భయం అవసరం లేదండి. ఎవరైనా సరే, ఇప్పుడు చిన్నపిల్లలైనా సరే, ఎలా వాళ్ళు పుట్టగానే నడకైతే రాదు కదా, ఒక ఏజ్ వచ్చిన తర్వాతనే మనకి పిల్లలకి నడక అనేది వస్తుంది. అడిగేస్తే కింద పడిపోతానేమో అని ఆ పిల్లలు అలాగే ఉంటే వాళ్ళకి నడక అనేది రాదు కదా. సో ఇది కూడా అంతే, మనము ఇది ఖచ్చితంగా మనం చేయగలము, నేను నేర్చుకోగలను, ఈజీగా నాకు వస్తుంది అనే గట్టి నమ్మకం అనేది మీరు ఉంచుకోండి. అప్పుడు కానీ అది రాదనమాట మనకి. అప్పటి వరకు భయపడుతూ ఉంటే మనం ఏమీ సాధించలేం. కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. లేదు లేదు నేను ఎందుకు చేయలేను, నేను కూడా చేయాలి కదా అనేది ఒక్కటి మనసులో గట్టిగా అనుకోండి, మీకు ఈజీగా అనేది వస్తుంది. అలాగే మీరు ఎన్నిసార్లు mehendi స్ట్రోక్స్ అనేది ప్రాక్టీస్ చేస్తే మీకు అంత ఈజీగా అనేది వస్తుందన్నమాట. అంత తొందరగా అనేది కూడా వస్తుంది. అలాగే మనకి ఎలా అంటే ఫస్ట్ నేను పెన్సిల్తోనే ఎందుకు చెప్పాలి అని అనుకుంటున్నాను, ప్రాక్టీస్ చేయమంటున్నానంటే డైరెక్ట్ కోన్ అనేది పడితే మీకు టెన్షన్ అనేది వస్తుంది. అలాగే కోన్ జారడం కానీ స్వెట్ వస్తూ ఉంటుందండి. ఆ భయంలో కోన్ అనేది ఆ స్వెట్ రావడం వల్ల కోన్ అనేది జారిపోతూ ఉంటుంది అన్నమాట. ఆ జారిపోవడం వల్ల ఏంటంటే మీరు mehendi వేయడానికి కూడా భయపడతారు, అలాగే చూడలేరు దాన్ని. అంటే మనకెందుకు లేదు జారిపోతూ ఉంది. అదే మీరు పెన్సిల్తో అనేది ఫస్ట్ ప్రాక్టీస్ అనేది గట్టిగా చేశారనుకోండి, అప్పుడు మీకు చాలా ఈజీగా అనేది వస్తుంది. అలాగే ఆ వేసిన డిజైన్స్ అనేది అలాగే పెట్టేసుకోండి. మళ్ళీ నేను దాని తర్వాత కొన్ని వీడియోస్ అనేది నేను మళ్ళీ అవే ఒక టెన్ ఫిఫ్టీన్ వీడియోస్ అనేది అయిన తర్వాత మళ్ళీ నేను మీకు ఆ డిజైన్స్ అనేది ఏం చేయాలి, మళ్ళీ ఎలా ప్రాక్టీస్, అది మీకు ఎలా ఉపయోగపడుతుంది అనేది కూడా నేను వీడియో అనేది చేస్తూ ఉంటాను. అలాగే ఫాలో అయిపోండి, ఓకేనా. అండ్ అలాగే ప్రతిదీ కూడా చేస్తూ ఉండండి. నాకు మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో అనేది నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ అనేది ఇవ్వండి. అలాగే నేను ఇప్పుడు ఇంట్లో అనేది పెద్ద మిషన్ అనేది ఇంట్లో వేసానండి. షాప్లో ఉండే మిషన్ అనేది అందులో కొంచెం ప్లేస్ ఎక్కువగా అవుతుంది అని చెప్పేసి హెయిర్ స్పా చైర్ అనేది తీసుకొస్తున్నాను కాబట్టి ఆ దానికి అనేది ఇంకా సరిపోదేమో అని చెప్పేసి నేను ఆ మిషన్ అనేది మాస్టర్ కోసం ఇంట్లోనే వేస్తున్నాను. మీకు ఎవరైనా ఎవరికైనా సరేనండి, all party wear dresses and stitching All pattern blouses, ఏ ప్యాటర్న్ బ్లౌజ్ అయినా సరే, అలాగే ఏ ప్యాటర్న్ లెహంగాస్ అయినా సరే ప్రతిదీ కూడా నా దగ్గర స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. అలాగే కంప్యూటర్ వర్క్స్, మగ్గం వర్క్స్ కూడా ఉంటాయి, చేపిస్తానండి. అలాగే రెడీమేడ్ పీసెస్ కూడా మన దగ్గర అనేది ఉంటాయి అన్నమాట. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే బుక్ చేసేసుకోవచ్చు, ఈజీగా అనేది ఉంటుంది. అలాగే మంచి అంటే మెటీరియల్ అనేది మీ ఇంటి దగ్గర నుంచి మీరు పార్సిల్ చేసినా పర్వాలేదు. నా దగ్గర నేను కూడా మెటీరియల్ అనేది లెహంగాస్కి కానీ అలాగే ఓనీలు కానీ ఇలా మెహ మెటీరియల్ తేవాలి అనేది ఆలోచన అయితే నాకు ఉండింది. మళ్ళీ ఇంతకుముందు తెచ్చాను కానీ ఈ మధ్య తేయడం బంద్ చేశానండి. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి, ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా మళ్ళీ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. మీకు ఒకవేళ మన దగ్గర ఉన్న మెటీరియల్ అనేది నచ్చినా సరే మన దగ్గరైనా క్లాత్ అండ్ స్టిచ్చింగ్ అన్నీ కూడా మన దగ్గర చేయించుకోవచ్చు, ఓకేనా. అలాగే దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా కావాలి అంటే మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో అనేది ఇంకా ఎక్కువ లెంత్ అనేది అయిపోతుంది, దీన్ని ఎక్కువ అనేది నేను అలా చేయాలి అనేది అనుకోవట్లేదు. మళ్ళీ ఒక్కసారి ఈ వీడియో అనేది క్లారిటీగా అనేది చూడండి. వీడియో అనేది ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఉంటేనే నేను ఏమేమి టిప్స్ చెప్పాను అనేది మీకు అర్థమవుతుంది కాబట్టి నేను చూస్తూ ఉండండి, ఓకేనా. అందరికీ బాయ్ అండి. Thank you, thank you, thank you so much.